మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవుని మహాకృపలో మీరు క్షేమంగా ఉన్నారని నేను తలంచు ఉన్నాను. ఈరోజు మీ మధ్యలోనికి రావడానికి గల ప్రధాన ఉద్దేశము మన యొక్క వీడియోసు, వాక్యాలు, ధ్యానాలు ఎంతోమంది వీక్షిస్తూ ఉన్నారు. వాటిని బట్టి ఆశీర్వదింపబడతా ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఆశీర్వదింపబడినటువంటి వారు వారి యొక్క పూర్తి ఫీడ్బ్యాక్ ఏ విధంగా దీవింపబడుతున్నారో విషయాలు కూడా తెలియజేస్తున్నారు. అందుకు గాను మొదటిగా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నా నిండు కృతజ్ఞతలు. త్రియేక దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. ప్రధానంగా మీ మధ్యకు రావడానికి గల ఉద్దేశము, ఒక సహోదరుడు నన్ను ఒక ప్రశ్నను అడగడం జరిగింది. ఆ ప్రశ్నను బట్టి నేను ఎప్పటి నుంచో మీకు ఈ విషయాన్ని తెలియజేయాలని అనుకుంటున్నాను. కొంచెం సమయం కుదరక నేను దీన్ని మీ మధ్యకు త్వరగా తీసుకోలేకపోయాను. అయినా కూడా ఈ ప్రశ్నకు జవాబు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అది ఏంటో ఒకసారి ఆయన మాటల్లోనే మనం విందాం.
ఆ, అన్న ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉమ్. మేమందరం బాగానే ఉన్నాం అనాలి. చూస్తూ ఉంటాను మీ పోస్టులు చూస్తూ ఉంటాను. ఆ, ప్రతిరోజు ఆడియో మెసేజ్లు పెడతారు యూట్యూబ్లో, కంపల్సరీ చూస్తాను. ఆ క్వశ్చన్ అన్న ఏంటంటే ఒక ఒక స్పిరిచువల్ క్వశ్చను. మేము ఎక్కడికైతే చర్చికి వెళ్తున్నానో అక్కడ ఒక బ్రదర్ అని నన్ను ఎప్పుడు అంటూ ఉంటాడు, బ్రదర్ నేను నీ గురించి ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాకు చెప్పాడు నువ్వు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలంట అని నాకు చాలాసార్లు చెప్తున్నాడు. ఇప్పుడు కాదు, చాలా సమయం నుండి నాకు చెప్తున్నాడు. మరి ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని పొందడం అంటే ఏం సమాధానం చెప్పాలన్నా? ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని నాకు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నువ్వు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలా, దేవుడు నాకు చూపెట్టాడు, దేవుడు నాకు చెప్పాడు అని నన్ను అన్నాడు. నాకు చాలాసార్లు అన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని పొందడం అంటే ఏంటి, ఏ విధంగా నేను ఏం ఆన్సర్ చెప్పాలి, వాక్యం పరంగా ఏం ఆన్సర్ చెప్పాలి, లేదా మీ వ్యక్తిగత అనుభవము ఏం చెప్పాలి నాకు? ఓకేనా, కొంచెం క్లారిఫై క్లారిటీగా పెట్టి నేను అర్థం చేసుకుంటాను. ఓకే అన్న, thank you.
పరిశుద్ధాత్మ దేవుడిని గురించిన వివరణ కొంతమంది, అందరూ నేను చెప్పలేను, కొంతమంది బోధకులు వారికి అనుగుణంగా అది అర్థమయ్యో మరి అర్థం కాకో, లేక వారికి మరి ఎలాగునా అర్థం చేసుకున్నారో నాకు తెలియదు, కానీ నాకున్న ఈ ఇరవై సంవత్సరాల అనుభవంలో రెండు వేల నాలుగులో నేను దేవుని సేవలోకి వచ్చాను. ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల నాలుగు ఆగస్ట్
ఇరవై.
తారీఖున దేవుణ్ణి సొంత రక్షకుడిగా నేను మరొకసారి నిశ్చయం తెచ్చుకుని ఆగస్ట్ నెలలోనే దేవునిలో నన్ను నేను సమర్పించుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా ఇదే ఆగస్ట్ నెలలో రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై సంవత్సరాలు అయింది. ఈ ఇరవై సంవత్సరాల్లో దేవునితో నాకున్న అనుభవం కానీ, ఆయనతో నేను చేసిన ప్రయాణం కానీ, లేక ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ధ్యానంలో నేను ట్రైనింగ్ అయినటువంటి ఆ థియలాజికల్ వ్యూస్లో కానీ, వీటన్నిటినీ మేళవించి ప్రభు నాకు ఇచ్చిన తలాంపులు కొన్ని మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడతా ఉన్నాను. మొదటగా ఒక విషయం నేను క్లారిఫై క్లారిఫై చేయాలని ఇష్టపడతా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుని గురించి మనము ఎటువంటి దూషణ అయితే మాట్లాడకూడదు. ఎందుకు అనంటే పరిశుద్ధాత్మ దేవుని విషయంలో దూషిస్తే మనుష్య కుమారునికైనా క్షమాపణ ఉంది, కానీ ఆత్మ విషయంలో దూషణ చేయు వారికి ఎట్టి క్షమాపణ లేదు అని చాలా స్పష్టంగా యేసుప్రభుల వారు మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో చెప్పారు. కాబట్టి ఎవరు ఎలా చేస్తున్నారు అనే దాన్ని నేను విమర్శించదలుచుకోలేదు, కానీ పరిశుద్ధాత్మను గురించి కొంత క్లారిఫికేషన్, కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడుతున్నాను. ఆ తదుపరి నిర్ణయం మీరు తీసుకోండి. దేవుడు మీకు ఎట్లా ప్రేరేపణ ఇస్తాడో ఆ విధంగా పరిశుద్ధాత్మను మీరు అర్థం చేసుకోవాలని నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మను అర్థం చేసుకోవాలని అంటే ఎవరో చెప్పింది వినటం కాదు, కానీ మనమంతటా మనం స్వయంగా అనుభవం పొందితేనే దాన్ని తెలుసుకోగలుగుతాం ప్రియులారా. ఇది మాత్రం నేను ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వగలను. నాకున్న అనుభవంలో నుండి, పరిశుద్ధ గ్రంథం ధ్యానంలో నుండి నేను నేర్చుకున్న కొన్ని విషయాలు, తెలుసుకున్న విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. జాగ్రత్తగా శ్రద్ధగా వినాలని, అనేకులకు తెలియజేయాలని ప్రేమతో మిమ్మల్ని బతిమాలుతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు హోలీ స్పిరిట్ త్రిత్వములో ఒకనిగా ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ఉన్నారు. తండ్రి కాలములోనూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోకూడదు. కుమారుని కాలంలో కూడా ఆత్మదేవుడు ఆత్మస్వరూపిగా ఆయన తన కార్యాన్ని ఎంత ఎంత పరిధిలో చేయాలో అంత పరిధిలో కుమారుని కాలంలో కూడా ఆయన చేశారు. కుమారుడు వెళుతూ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు అప్పగించి భూమి మీదకి ఆయన వచ్చి ఆయన కార్యాన్ని అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రభు రాకడ వరకు కొనసాగిస్తూనే ఉంటూ ఉంటారు అనే విషయాన్ని ప్రాథమికంగా ముందు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే పాత నిబంధనలో ఆదికాండము మొదటి అధ్యాయము రెండవ వచనం మనం చదివితే ఆత్మ, దేవుని ఆత్మ, అక్కడ రూహక్ అనే పదం వాడాడు హీబ్రూ వర్డ్. రూహక్ అనేటువంటి పదానికి అర్థము ఆత్మ, లేక విండ్, లేక బ్రెత్, మైండ్, ఇలా రకరకాల అర్థాలు ఉన్నాయి. కానీ అక్కడ వాడింది ఆ యొక్క స్పిరిట్ ఆఫ్ గాడ్, దేవుని ఆత్మ అనబడినటువంటి ఆ ఆత్మ అగాధ జలముల మీద అల్లాడుతుంది అని రాశాడు. అంటే ప్రారంభంలోనే దేవుని ఆత్మ ప్రస్తావన మనం అక్కడ చూస్తున్నాం. ఆత్మస్వరూపంలో దేవుడున్నాడు అనే విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేయబడ్డది. అలాగున తండ్రి అయిన దేవుని యొక్క ఆత్మ అక్కడ అల్లాడుతూ ఉండగా అగాధ జలముల మీద, అక్కడ నుండి ఆ ఆత్మను గురించి కనుక మనం ఎప్పటి నుండి ఉందంటే ఆది నుండి, తర్వాత ఆది కాండములో మాత్రమే కాదు నిర్గమకాండములో బసాలేలు అనేటువంటి వాని విషయంలోనూ మనం చూస్తాం. మరి ముఖ్యంగా ఆ ఆది కాండములో రెండో అధ్యాయం ఏడో వచనంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయిను, జీవాత్మ అయిను, man became a living soul అనే పదం అక్కడ రాయబడ్డది. జీవాత్మ అయ్యాడు, దేవుడు ఊదాడు, నరుడు జీవాత్మ అయ్యాడు. సో దేవుని ఆత్మ అగాధ జలంలో మీద నుండి నరునిలోనికి వచ్చింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఆ ఆత్మ కలిగినటువంటి మనుషులు, దేవుని ఆత్మ కలిగిన మనుషులను చాలా కొద్ది మందిని మనం కనబడతారు. దాంట్లో ఒక సాక్ష్యము ఆదికాండం నలభై ఒకటి ముప్పై ఎనిమిదిలో యోసేపును గురించి మాట్లాడితే, తన వలె దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా? నిర్గమకాండం ముప్పై ఒకటి అధ్యాయం ముప్పై ఐదు అధ్యాయాల్లో మనం చూస్తాం బసాలేలుల మీద దేవుని ఆత్మ కుమ్మరింపబడ్డం. సంఖ్యాకాండం ఇరవై ఏడు అధ్యాయంలో యెహోషువ దేవుని ఆత్మను కలిగి ఉండడం. ఇంకా అలాగా ప్రతి పుస్తకంలో మీరు చూస్తే దేవుని ఆత్మ ప్రస్తావన మనకి కనబడుతూనే వస్తూ ఉంటుంది. ఆ రీతిగా పాత నిబంధనలో నూతన నిబంధనకు వచ్చేసరికి గ్రీక్ వర్డ్ అయిన న్యూమా అనే పదం రాయబడ్డది. దానికి శ్వాస, బ్రెత్. దేవుని ఆత్మ లేకపోతే మనం జీవించలేము. నా ఆత్మ లేనివాడు నా వాడు కాడు. దేవుని ఆత్మ ఎవరిలో ఉంటుందో వారు మాత్రమే దేవుని బిడలు అనే విషయాన్ని మనకు నూతన నిబంధనలో అపొస్తలుల కార్యాల గ్రంథంలో, అంటే ప్రవక్తల కాలంలోనూ ఆ తదుపరి ప్రస్తుతము ఎప్పటి వరకు కూడా దేవుని ఆత్మ కార్యములు చాలా సుస్పష్టంగా చరిత్రలో గ్రంథస్థం చేయబడ్డాయి, మనకి సాక్ష్యాలు కనబడుతున్నాయి. అయితే ఆత్మను డిఫరెన్షియేషన్ చేయగలగాలి. ఈ ఆత్మను ఏది పరిశుద్ధాత్మ, ఏది దురాత్మ? అన్ని ఆత్మలు నమ్మడానికి లేదు, ప్రతి ఆత్మ పరిశుద్ధాత్మ అంటానికి లేదు. ఏది దేవుని ఆత్మ, ఏది దురాత్మ అని నీవు డిఫరెన్షియేషన్ చేయాలి. అలా చేయాలి అని అంటే యోహాను మొదటి పత్రిక నాలుగు ఆరులో ఏమంటాడంటే, సత్యస్వరూపి అయిన ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో నువ్వు తెలుసుకోవాలి, కనుగొనాలంటాడు.
ఎలా కనుగొంటాం? ఎలా తెలుస్తుంది మనకి అంటే, ఏ ఆత్మ అయితే యేసును ఒప్పుకుంటుందో, అదే యోహాను మొదటి పత్రిక నాలుగు మూడులో పైన అంటాడు కదా, ఏ ఆత్మ అయితే యేసును ఒప్పుకుంటుందో, అంగీకరిస్తుందో అదే నిజమైన ఆత్మ. మనము దురాత్మలు మనం చూస్తూ ఉంటాము, దేవునికి వ్యతిరేకమైన ఆత్మలు మనం చూస్తూ ఉంటాము. అవి కాదు, దేవుని ఆత్మను దురాత్మను ఏది భ్రమపరచు ఆత్మ మనం డిఫరెన్షియేషన్ చెయ్యాలి. ఎలా చేస్తాము ఈ డిఫరెన్షియేషన్? యేసుని నమ్మితే సరిపోతుందా అంటే పరిశుద్ధ గ్రంథము ఇదొక్కటే కాదు, ఇంకా చాలా చెప్పింది. ఆత్మను మనము తెలుసుకోవాలి అని అంటే ఆత్మ యొక్క పరిశుద్ధాత్మ ఏమిటి, ఏది ఎలా గుర్తిస్తామంటే వాటి క్రియల ద్వారా అది పరిశుద్ధాత్మ అని మనం తెలుసుకోగలుగుతాం. క్రియలే చెప్పేస్తాయి మనం జీవించే జీవన విధానం. అందుకే యోహాను పదహారు ఎనిమిదిలో చెప్తుంది, పరిశుద్ధాత్మ ఎవరిలోకైతే వస్తుందో, పరిశుద్ధాత్మను ఎవరైతే పొందుకుంటారో వాళ్ళు ఏం చేస్తారంటే పాపాలు ఒప్పుతారు, ఒప్పుకుంటారు. పాపాలు ఒప్పుకుంటారు. తీర్పును గురించి, దేవుని యొక్క తీర్పును గురించి వారు జాగ్రత్త కలిగి ఉంటారు. అంత మాత్రమే కాదు, చాలా చాలా ప్రాముఖ్యమైనది, ఆత్మ పొందుకున్న వారు ఫలిస్తారు. అదే గలతీ ఐదు ఇరవై ఒకటి ఆ వచనాలకి మనం చూస్తూ ఉన్నప్పుడు ఆత్మ ఫలమేమనగా, ఆత్మ ఉంది అంటే ఫలించాలి. ఆత్మఫలం ఉంటే నువ్వు, ఆ ఫలం ఉంటేనే నువ్వు ఆత్మ కలిగి ఉన్నట్టు. ఏదైతే ఆత్మఫలం అని రాయబడిందో పరిశుద్ధ గ్రంథంలో, అది లేకుండా నేను ఆత్మ ఉంది, నాకు ఆత్మ ఉంది, నాకు ఆత్మ ఉంది అంటే అది ఆత్మ కాదు. అది అది భ్రమపరుచాత్మ, దురాత్మ, సాతానాత్మ, దేవునాత్మ కాదు, అది పిచ్చాత్మ అది. ఎందుకంటే చాలా స్పష్టంగా బైబిల్లో రాయబడ్డది. ఆత్మఫలం ఏదనగా గలతీ ఐదు ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై ఒకటిలోనేమో పై వచనాలు పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకునేమో శరీర కార్యాలు రాయబడ్డాయి. ఇరవై రెండులో గలతీ ఐదు ఇరవై రెండులో ఆత్మఫలము ప్రేమ ఉండాలి, సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఈ తొమ్మిది తొనలతో కూడినటువంటి ఒకటే అది. ఆత్మఫలములు కాదు, గమనించాలి. చాలామంది ఆత్మఫలాలు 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 కాదు, అది ఆత్మఫలము. అదంతా కలిపి ఒకటే. ఈ తొమ్మిది కలిగి ఉన్నవారు మాత్రమే, అది అది ఫలించిన వారు మాత్రమే ఆత్మదేవుని ఆత్మ కలిగి ఉన్నట్టు. అంత మాత్రమే కాదు, సాక్ష్యం చెప్తారు వాళ్ళు దేవుని గురించి. యోహాను పదిహేను ఇరవై ఆరులో అంటాడు, నన్ను దేవుని గురించి సాక్ష్యం ఇస్తుంది ఆత్మ అయితే, నా నేను పంపే ఆత్మ నన్ను గురించి సాక్ష్యం ఇస్తుంది అని చెప్తుంది. సత్యంలోనికి నడిపిస్తుంది యోహాను పదహారు పదమూడు.
సో ఈ క్వాలిటీస్ ఎవరిలో అయితే ఉంటాయో నేను చెప్పే క్వాలిటీస్, మొదటిగా పాపాలు ఒప్పుకుంటుంది, రెండోది తీర్పును గురించి. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదివితే, ఆయన వచ్చి, పరిశుద్ధాత్ముడు వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గురించి ఒప్పుకొనజేయును. నీతి, తీర్పు, ఇవన్నీ పాపము, నీతి, తీర్పు, ఈ మూడిటిని ఒప్పింపజేస్తుంది. ఆత్మ ఫలిస్తుంది, దేవుని గురించి సాక్ష్యం చెప్తుంది, సత్యంలోనికి నడిపిస్తుంది. అంత మాత్రమే కాదు, ఎలా ఆత్మ విషయము ఎలాగనంటే మనము శరీరానుసారమైన విషయాల్లో మనం మనసు పెట్టకుండా ఆత్మ విషయముల యందు మాత్రమే మనసు పెడతాం. రోమా ఎనిమిది ఐదు. ఎవరైతే ఆత్మ కలిగి ఉంటారో అలాంటి వారు ఆత్మీయ సంగతుల మీద మాత్రమే మనసు పెడతారు. లే అలా పెట్టిన వాళ్ళే ఆత్మను పొందుకున్నట్టు. చూడండి, మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదవ వచనంలో ఇలా రాయబడింది, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. నువ్వు శరీరానుసారమైన మీద వాటి మీద మనసు ఉందంటే నీకు ఆత్మ లేదు. ఎవరైతే ఆత్మ కలిగి ఉంటారో, ఎలాగయ్యా వీరు ఆత్మ కలిగి ఉన్నారని నువ్వు ఎలా చెప్పగలుగుతావు అంటే, వారు ఆత్మీయమైనటువంటి మాటలు మాట్లాడతారు, ఆత్మీయమైన సంగతుల గురించి ఆలోచిస్తారు, ఆత్మీయమైనటువంటి వాటి మీద వారి మనసును ఎప్పుడు కూడా పెట్టుకుంటారు. వాటిని బట్టి వీరు దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు అని మనం గుర్తించవచ్చు. అంత మాత్రమే కాదు, తదుపరి చాలా విషయాలు చెప్పాను, ఇప్పటికీ మరొక విషయం చెప్తున్నాను. వారు సమాధానమైన జీవమును వాళ్ళు వెతికేవారు ఉంటారు. ఆ ఎనిమిదో అధ్యాయంలో ఆరో వచనంలో అంటారు, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగు నుండి పద పన్నెండవ అధ్యాయము ఆ అధ్యాయంలో మనం చూస్తే, నాలుగు నుండి పది వచనాల వరకు మనం చూస్తే, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం నాలుగు నుండి పది వచనాల వరకు కృపావరాల గురించి వ్రాయబడ్డది. ఇది చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది ఆత్మ అంటే భాషలు మాట్లాడడమే ఆత్మ అనుకుంటారు. అది చాలా తప్పు, గమనించండి. అదిగో పలానా సంఘంలో భాషలు మాట్లాడుతున్నారు, పలానా సంఘంలో స్వస్థతలు జరుగుతున్నాయి, పలానా సంఘంలో అద్భుతాలు జరుగుతున్నాయి, కాబట్టి అక్కడ పరిశుద్ధాత్మ ఉంది. ఈ సంఘంలో భాషలు లేవు, అద్భుతాలు లేవు, ఏమి లేవు, కాబట్టి ఇక్కడ ఆత్మ లేదు అని డిక్లేర్ చేసేస్తారు వీళ్ళే. ఆత్మ సంఘాన్ని బట్టో ఒక వ్యక్తిని బట్టో రాదు, మొదట అది గుర్తుపెట్టుకోవాలి. ఆత్మ అంటే స్వస్థతలో భాషలో మాత్రమే కాదు. ఆత్మ అంటే ఏమిటో చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇది చాలా చాలా కీలకమైన పాయింట్, జాగ్రత్తగా వినండి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం అంతా మీరు చదవండి. అక్కడ రాయబడుతున్నటువంటి మాటలో నాలుగో వచనం నుండి అంటాడు, కృపావరములు నానా విధములు. కృపావరాలు వేరు, ఆత్మ ఫలము వేరు, రెండింటిని మిక్స్ చేయకండి.
ఆత్మఫలములు కాదు, ఆత్మఫలమే. ఆత్మఫలము వేరు, కృపావరములు వేరు. కృపావరములు నానా విధములుగా ఉన్నవి, కానీ ఆత్మ ఒక్కడే. చూసారు ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పి, ఒకటే ఆత్మ, ఆ ఆత్మకు ఫలము కూడా ఒకటే. ఆ ఆత్మ మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి. కృపావరముల పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి, కానీ ప్రభు ఒక్కడే. నానా విధములైనటువంటి కార్యములు గలవు, కానీ అందరిలో అన్నిటిలో జరిగించు దేవుడు ఒక్కడే. అయినను అందరి ప్రయోజనం కొరకు దే ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలయనగా, మొదటిది, ఒకనికి ఆత్మ మూలముగా, నీకు ఆత్మ ఉంటే బుద్ధివాక్యమును, ఏంటంట బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, రెండు. మూడోది, మరి ఒకనికి ఆ ఆత్మ వల్లనే విశ్వాసమును, నీకు విశ్వాసము ఉన్నా నువ్వు ఆత్మను కలిగి ఉన్నట్టే. నాలుగు, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మలోనే ఆత్మ వలనే స్వస్థపరచు వరమును. తర్వాత ఐదు, మరి ఒకనికి అద్భుతములు కా అద్భుత కార్యములు చేయు శక్తిని. ఆ తదుపరి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానా విధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థం చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకంగా పంచిచ్చుచు కార్యసిద్ధి కలిగజేయుచున్నాడు. అర్థమైందని నేను అనుకుంటున్నాను. స్వస్థతలు, అద్భుతాలు, ప్రవచనాలు, నానావిధ భాషలు, ఏమండి ఇవే ఆ భాషలకు అర్థాలు చెప్పడం, ఇదే పరిశుద్ధాత్మ అనుకునేటువంటి చాలామందికి ఇక్కడ చక్కటి జవాబు అపోస్తుడైన పౌలు ఇస్తూ ఉన్నాడు. ఇవే కాదండి, పరిశుద్ధాత్మకు కార్య పరిశుద్ధాత్మ పొందుకున్నారు వీళ్ళని చెప్పడానికి ఇవే కాదు. వారు ఒకవేళ బుద్ధివాక్యమును చెప్పినా, వారు జ్ఞానవాక్యమును చెప్పినా, వారు విశ్వాసముతో జీవించిన వారు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నట్టు. ఇక్కడ చాలా స్పష్టంగా ఆత్మ మూలమునే వస్తాయి అవన్నీ. ఆత్మ లేకుండా విశ్వాసంగా ఉండడం అసాధ్యం. కాబట్టి ఇలాంటి ఆత్మను గురించిన అవగాహన మనం పెంచుకోవాలి. ఆత్మ సంబంధమైన వ వరములను ఆసక్తితో అపేక్షించండి అంటున్నాడు. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం మీరు అంతా చదవండి, అదంతా చదవండి. ఇంకా ఆత్మను గురించి చాలా స్పష్టంగా మాట్లాడతాడు ఇక్కడ. అంటే భాషలు మాట్లాడితేనే ఆత్మ అనుకునేవారు ఈ అధ్యాయాలు చదవాలి. కొరింథీ పత్రికల్లో పన్నెండు పద్నాలుగు అధ్యాయాలు చదివితే చాలా స్పష్టత వస్తుంది. మొదటి వచనంలో అంటాడు, ప్రేమ కలిగియుండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ క్రింద రెండవ వచనంలో భాషతో మాట్లాడువారు మనుషులు కాదు కానీ దేవునితో మాట్లాడుచున్నారు అని చెబుతూ క్రిందకి ఇంకా అలా భాషల గురించే మాట్లాడుతూ వస్తూ మన దేవుడు అల్లరికి కర్త కాడు, భాషతో మాట్లాడేవారు అర్థం కూడా చెప్పాలి. మీరు సమస్తమును కూడా మర్యాదగా క్రమముగా జరగనీయండి. పద్నాలుగు నలభైలో అంటాడు ఆయన, పద్నాలుగో అధ్యాయము నలభై వచనంలో అంటాడు చూడండి, సమస్తమును మర్యాదంగాను క్రమంగాను జరగనీయుడి. మీరు ఆ భాషలతో మాట్లాడేవారిని ఆటంకపరచకండి, కానీ వారు మర్యాదగా క్రమంగా చేయాలి. తప్పని చెప్పట్లేదు, కానీ అల్లరిగా చేయొద్దు అంటాడు ముప్పై మూడవ వచనంలో. ఈరోజు భాషలు మాత్రమే పరిశుద్ధాత్మ, స్వస్థతలు అద్భుతాలు మాత్రమే పరిశుద్ధాత్మ అనుకునేవారు వీటిని జాగ్రత్తగా చదివి పూర్తి అవగాహనలోనికి రావాలని నా యొక్క విన్నపం. ప్రియులారా, ఈ పరిశుద్ధాత్మను మనం ఇంకా ఎలాగా చూడగలము అంటే, ఇంతకుముందు చెప్పినట్టు సాక్ష్యము కలిగి ఉంటారు వీళ్ళు. సాక్ష్యం చెప్పడం కాదు, వారి జీవితంలో సాక్ష్యం ఉంటుంది. అదే అపోస్తుల కార్యాల గ్రంథము ఒకటి ఎనిమిదిలో చెప్తాడు, మీరు పైనుండి శక్తి పొందు వరకు కూడా అక్కడ నిలిచి ఉండుండి, మీరు శక్తి పొందుకున్న తర్వాత, మీరు ఆ ఆత్మను పొందుకున్న తర్వాత ఒకటి ఎనిమిది పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందుటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పి, నాకు సాక్షులై ఉందురు అంటే మనము సాక్ష్యం చెప్పడమే కాదు, మన జీవితం కూడా ఒక సాక్ష్యముగా ఉంటుంది, మాదిరిగా ఉంటుంది. అలా ఉన్నవారి జీవితాలను గమనించినప్పుడు వాళ్ళు ఆత్మ కలిగి ఉన్నారు అని మనం గ్రహించాలి. ఇన్ని విషయాలు, ఇన్ని ఇన్ని చాలా చెప్పాను మీకు, ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి, కానీ సమయాన్ని బట్టి కొన్నే కుదించి చెప్తున్నాను ఇక్కడ వరకు. ఇవన్నిటిని బట్టి వారు ఆత్మ కలిగి ఉన్నారని మనం చెప్పొచ్చు. అయితే ఎంత అద్భుతమైనటువంటి ఈ ఆత్మను, ప్రతి ఆత్మను కూడా మీరు నమ్మకండి. దేవుని ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో మీరు తెలుసుకోవాలి. ఏ దేన్ని నమ్మడానికి వీల్లేదు, అన్నిటినీ నమ్మేయకూడదు. మొదటి యోహాన్ పత్రిక, యోహాన్ మొదటి పత్రికలో నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఆయనే స్వయంగా ప్రభువే తన భక్తుడి ద్వారా చెప్తూ ఉన్నాడు, ప్రియులారా, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవునికి సంబంధమైనవో కావో పరీక్షించుడి. పరీక్షించి తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ వాటికి టెస్టింగ్ టూల్స్. వాళ్ళు సాక్ష్యం కలిగి ఉన్నారా, ప్రతి చోట సాక్ష్యంగా ఉంటున్నారా అంటే ఇక్కడ యూదయ సమరయ బుద్ధిగంతం వరకు యెరూషలేములోనంటే వారి ఇంటిలో, బయట, ప్రక్కన ప్రతి చోట ఎలా ఉంటున్నారు? అంత మాత్రం కాదు, వారి భాషలు, అద్భుతాలు, సూచక్రియలు వీటినే మీద దృష్టి పెడుతున్నారా, లేకపోతే అన్నీ చేస్తున్నారా? ఆత్మ కృపావరములు అన్నీ వారిలో ఉన్నాయా, లేకపోతే ఏది చేసినా దేవుని నా మహిమార్థమే చేస్తున్నారా, అల్లరిగా చేస్తున్నారా? వారు ఎలా ఉన్నారు? ఇప్పటి వరకు మీకు చెప్పినవన్నీ కూడా వారిలో ఉన్నాయా లేదా అని గమనించుకుని వారు దేవుని ఆత్మ కలిగిన వారో లేదో మనకు అర్థమవుతుంది. అది దేవుని ఆత్మ కాదో అర్థమవుతుంది. అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఆత్మ ఫలించాలి, ఆత్మఫలం ఉండాలి. గలతీ నాలుగు గలతీలో చెప్పినట్టుగా ఐదు ఇరవై రెండులో ఇలాగా ఇంత గొప్ప శ్రేష్టమైన ఆత్మను మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? ఇది కీలకమైనటువంటిది. ఎలా పొందుకుంటాం ఆత్మనే? చాలామంది మా సంఘానికి రండి, మీరు ఆత్మ, బ్రదర్ మీరు ఆత్మను పొందుకున్నారా, మీరు ఆత్మ కలిగి ఉన్నారా, మీరు ఎంతకాలం ఆత్మ లేకుండా ఉంటారు, మా సంఘానికి రండి ఆత్మ వస్తుంది, మా పాస్టర్ గారు చేయి పెడితే ఆత్మ వస్తుంది, అక్కడికి వెళ్తే ఆత్మ వస్తుంది, ఇక్కడ no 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 not at all. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో దాని ప్రకారంగా మనం జీవించాలి ప్రియులారా. ఆత్మ పొందుకోవాలంటే ఏం చేయాలి? ఎలాగ మనం ఆత్మను పొందుకుంటాం? అపోస్తుల కార్యాల గ్రంథం, పేతురు గారు చెప్తున్న ప్రసంగాన్ని చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా మేమే మీ చేతుమని పేతురును కడమపోస్తులను అడగగా, పేతురు మీరు మారు మనసు పొంది, మొదటిది మనం చేయాల్సింది మారు మనసు పొందాలి. పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి. మారు మనసు అంటే నిజ పశ్చాత్తాపం పొందుకొని యేసుక్రీస్తు నామమున ఆ పశ్చాత్తాపానికి తగినట్టుగా బాప్తిసం పొందాలి తప్ప పెళ్లికి బాప్తిసమో, ఎమర్జెన్సీ బాప్తీసాలో, లేకపోతే మనకు నచ్చినట్టు బాప్తీసాలో, రికమెండేషన్ బాప్తీసాలో, ఎక్కడికో వెళ్ళడానికి బాప్తీసమో, సర్టిఫికేట్ కోసం బాప్తీసమో, ఇట్లాంటివి పొందడం వల్ల ఒక పైసా ఉపయోగం ఉండదు. దానివల్ల నువ్వు ఇంకా దేవునికి వ్యతిరేక అయిపోతావు, దేవునికి దూరం అయిపోతావు. బాప్తీసాన్ని అవహేళన పరచకండి. బాప్తీసం అనేది పరలోకం వెళ్ళడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తుంది మనకి. అలాంటి మహాశ్రేష్టమైనటువంటి హోలీ బాప్టిజాన్ని అపవిత్రపరచొద్దు. చాలామంది ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇంకొకరు చాలాసార్లు మనం చూస్తున్నాం, ఇక్కడ బాప్తీసం తీసేసుకుని మరలా యెరూషలేములో యేసుప్రభు ఆ నదిలో తీసుకున్నారని చెప్పి అక్కడ కూడా బాప్తీసం తీసుకునే వాళ్ళని చాలామంది చూస్తూ ఉన్నాను. అది చాలా తప్పు. బాప్తీసం ఒకసారి తీసుకోవాలి, ఒకే ఒకసారి తీసుకోవాలి. మనకి బాప్తీసం ఒకటే, చాలా స్పష్టంగా వాక్యంలో రాయబడ్డదండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం నుండి, శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ యుండుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తీసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఒకటే బాప్తీసం. రకరకాల బాప్తీసాలు తీసుకోకూడదు మనం. రకరకాల ప్రదేశాల్లో బాప్తీసాలు తీసుకోకూడదు. చాలామంది ఒక సంఘంలో బాప్తీసం తీసేసుకుని మరలా వెళ్ళి ఇంకో సంఘంలో బాప్తీసం తీసుకుని అది సరైన బాప్తీసం కాదు, ఇదే సరైన బాప్తీసము, ఇది వేరే టాపిక్ అనుకోండి. దేవుని చిత్తమైతే బాప్తీసం గురించి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను నేను. ఇక్కడ చూడండి, పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే నిజ పశ్చాత్తాపము, మారు మనసు, యేసుక్రీస్తు నామమున బాప్తీసం తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు మీరు పరిశుద్ధాత్మ పొందుకుంటారని పేతురు తన ప్రసంగంలో చూడండి. అపోస్తల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయంలోనికి మరొకసారి వెళ్తే, ప్రతి పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుతారు. It's a gift of God అండి హోలీ స్పిరిట్ అనేది. పరిశుద్ధ పెంతుకోస్తు పండుగ దినమున పరిశుద్ధాత్మ దేవుడు పైనుండి దిగొచ్చాడు కాబట్టి పెంతుకోస్తు అనబడినటువంటి కొన్ని ఆ పండుగ దినాన్నే పరిశుద్ధాత్మ వచ్చాడు కాబట్టి ఏదో ఒక సంఘానికి సంబంధించిందనో ఒక వ్యక్తికి సంబంధించిన ఏమా ఆపాదించడం ఏమాత్రం కూడా సబబు కాదు. అది వాక్యానికి విరుద్ధం, వాక్య వ్యతిరేకం. మీరు మరొకసారి పదే పదే వాక్యాన్ని చదవండి, మీకు బాగా అర్థమవుతుంది. పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే నిజ పశ్చాత్తాపం, మారు మనసు, బాప్తిసం ఉండాలి. అపొస్తలుల కార్యాల గ్రంథం ఒకటి ఎనిమిదిలో చెప్పినట్టుగా మనము ప్రభువుకు ఆ శక్తిని, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు అని చెప్పడంలో లూకా సువార్తలో ఆయన చెప్తాడు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై తొమ్మిదో వచనము, ఈ సంగతులకు మీరే సాక్షులు, ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి అంటే పరిశుద్ధాత్మ పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండని వారితో చెప్పాను. ఆ పరిశుద్ధాత్మను పొందే వరకు అంటే నిలిచి ఉండాలి, వెయిట్ చేయాలి, ఓపికతో ఎదురు చూడాలి. ఆ బాప్తీసం క్రమములో దేవునికి పశ్చాత్తాపంలో మనం ఆ దేవునిలో మనం మనమే. అందుకే దావీదు పాపం చేసినప్పుడు దేవుని సన్నిధిలో అంగలారుస్తాడు, అయ్యా పరిశుద్ధాత్మను తీసివేయొద్దు నాలో నుండి అని. దేవుని దగ్గర మనము వేచి నిలిచి ఉండాలి, అలా వేచి ఉండాలి పరిశుద్ధాత్మ కొరకు. అలా చేసినప్పుడు ఆత్మను పొందుకుంటాము, అంతే తప్ప ఏదో ఒక సంఘానికో ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. పిల్లరా, ఎన్నో విషయాలు పరిశుద్ధాత్మ గురించి మనం ధ్యానం చేస్తాం. పరిశుద్ధాత్మ అనేది ఆదిలో నుండి ఉంది. ఆది కాండములో తండ్రి కాలంలో ఆత్మదేవుడు ఉన్నాడు, కుమారుని కాలంలో ఉన్నాడు, అపోస్తుల కార్యకాండములో ప్రవక్తల కాలంలో ఉన్నాడు, తర్వాత సంఘ కాలంలో ఉన్నాడు, ప్రస్తుతం ఉన్నాడు, ప్రభు రాకడ వరకు ఆయన ఉంటారు. అయితే ఆ ఆయా సమయంలో ఆయా పరిస్థితుల్లో ఆయనకు పా ఆయన తగినట్టుగా దాన్ని ఆయన చేసుకుంటూ వెళ్ళారు. అయితే పరిశుద్ధాత్మను ఎలా గుర్తించాలో మీకు చాలా విషయాలు చెప్పాను. పరిశుద్ధాత్మలో మనము పాలిభాగస్తులుగా ఉండాలి, పరిశుద్ధాత్మ విషయంలో ఏం చేయాలో కూడా చెప్పాను. పరిశుద్ధాత్మ పొందుకోవాలంటే ఏం చేయాలో కూడా చివరిగా మీకు చెప్పాను. ఇవన్నీ మీరు విన్న తర్వాత మరొకసారి దాని గురించి కొంత ధ్యానం చేసి సమయం గడిపి దేవుని పాదాల దగ్గర పరిశుద్ధాత్మను గురించి పరిపూర్ణ అవగాహన కొరకు కొద్దిగా ప్రార్థనలో సమయం గడపండి. పరిశుద్ధ గ్రంథం చదవండి. దేవుడే ఆత్మదేవుడు మీకు అన్ని విషయాలు బోధిస్తాడు, రహస్య సంగతులను మీకు వివరిస్తాడు. నాకు మొర్రపెట్టము, నీకు నేను ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవుడే పరిశుద్ధాత్మను గురించి పరిపూర్ణ అవగాహన మీకు ఇచ్చి ఆ ఆత్మను కలిగి ఆత్మదేవుని అందు మనం ఫలించి అభివృద్ధి పొంది అనేకులను దేవునిలో నడిపించినట్లుగా త్రియేక దేవుడు మీకు తోడే నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, ఆత్మదేవ, నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మను గురించిన అవగాహన నీ బిడ్డల్లో పెంపొందించండి. ఆత్మను పొందుకోవడానికి వారి జీవితంలో తండ్రి నిన్ను కలిగి ముందుకు వెళ్ళడానికి కృప దయచేయండి. మీరే ప్రతి విషయాన్ని అర్థమయ్యేటట్టు వారికి అనుగ్రహించమని నీ ఆత్మను పొందుకోవడానికి కృప దయచేసి సార్వత్రిక సంఘాన్ని ఆశీర్వదించి నువ్వు ఆత్మస్వరూపివై రెండవ రాకడలు రాబోతుండగా మీతో మేము ఎత్తబడే గుంపులో ఉండడానికి నీ పరిశుద్ధమైన ఆత్మ మమ్మల్ని బలపరిచి నడిపించినట్లు సహాయం చేయమని యేసునామున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.